నవగ్రహాలను శాసించే రాహువు ఒక కోతిపిల్లను చూసి వణికిపోయాడంటే నమ్మగలరా? సూర్యుణ్ణి మింగడానికి వచ్చిన రాహువుకు బాలహనుమంతుడు చూపించిన అసలైన నరకమేంటో చూద్దాం. ఒకరోజు బాలహనుమంతుడికి విపరీతమైన ఆకలి వేసింది. ఆకాశంలో ఎర్రగా వెలిగిపోతున్న సూర్యుణ్ణి చూసి, అరెరే, ఇది ఏదో పెద్ద పండులా ఉందే అనుకొని ఒక్క ఊదుటున గాల్లోకి దూకాడు. అదే రోజు సూర్యగ్రహణం. నియమం ప్రకారం సూర్యుణ్ణి బంధించడానికి రాహువు అక్కడికి వచ్చాడు. కానీ తనకంటే ముందే ఒక చిన్న కోతిపిల్ల సూర్యుడి వైపు రాకెట్లా దూసుకురావడం చూసి రాహువు విస్తుపోయాడు. ఎవడు వీడు, నా ఆహారాన్ని తస్కరించడానికి వస్తున్నాడా అని కోపంతో హనుమంతుణ్ణి అడ్డుకోవడానికి వెళ్ళాడు రాహువు. హనుమంతుడికి రాహువు కనిపించగానే, ఓహో, పక్కనే ఇంకో నల్లటి పండు కూడా ఉందా అని సంబరపడిపోయాడు. అంతే, ఒక్క ఊదుటన రాహు మీదకి దూకాడు బాల ఆంజనేయుడు. ఆంజనేయుడి దేహం నుండి వస్తున్న వేడికి, ఆ వేగానికి రాహువు ప్రాణభయంతో వణికిపోయాడు. ఇతడు సూర్యుణ్ణి కాదు, నన్నే మింగేసేలా ఉన్నాడు అని భయపడి నేరుగా ఇంద్రుడి దగ్గరకు పరుగులు తీశాడు. ఇంద్రుడితో, దేవేంద్ర, సూర్యుణ్ణి మింగడానికి వెళ్తే అక్కడ ఇంకో సూర్యుడు నన్ను మింగడానికి వస్తున్నాడు, నన్ను కాపాడు. ఆ పరిస్థితిని గమనించిన ఇంద్రుడు తన ఐరావతంపై వచ్చి హనుమంతుణ్ణి ఆపడానికి వజ్రాయుధాన్ని ప్రయోగించాల్సి వచ్చింది. నవగ్రహాధిపతి రాహువునే భయపెట్టిన మహావీరుడు మన హనుమంతుడు. అందుకే జాతకంలో గ్రహదోషాలు ఉన్నవారు హనుమంతుణ్ణి భక్తితో పూజిస్తే ఆ కష్టాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ అద్భుతమైన కథ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, కమెంట్లో జై హనుమాన్ అని రాయండి. ఇలాంటి మరిన్ని భక్తి రహస్యాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో మీరు భాగమవ్వండి. మర్చిపోవద్దు.